నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
మీరు ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేయమ్మా? అంతే కదా, మంత్రాలయం వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇక్కడికే వస్తారు కదా. ఈ మంత్రాలయంలో ఏ ఏ మండలాలు? పెద్ద కడుబూరు మండలం వస్తుంది, కూతాడు కూడా వస్తుందా? ఆస్పరి కూడా ఇక్కడేనా? ఇప్పుడు అంతమంది గర్భిణీలు ఉన్నారమ్మా, వాళ్ళు నిలబడే అంటే చైర్లు వేపించి ఎంత పడుతుంది టైం?
మినిమం 40 మినిట్స్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ టెస్ట్ని బట్టి ఉంటుంది మేడం.
అంటే ఇక్కడ అమ్మాయి కూర్చుంటే 40 నిమిషాలు ఇక్కడ టెస్టులు అన్నీ ఉంటాయి.
కొందరికి టెస్ట్ని బట్టి ఇప్పుడు కొందరికి హెచ్ఐ ఉన్నాయనుకోండి, అది హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది మేడం. కొందరికి హెచ్బిను ఆల్బుమిన్ ఉంటే వాళ్ళకి 20 మినిట్స్ అయిపోతుంది. అట్లా ఒక్కొక్కరు హెచ్బి ఒకటే ఉన్నాయనుకోండి, అది 10 మినిట్స్ పడుతుంది.
అంటే ఇమ్మీడియట్
తర్వాత మేము రిపోర్ట్ డిస్పాచ్ చేస్తాం. అయిపోయినాక శాంపిల్ తీసుకుంటాము. డ్రా చేసిన తర్వాత వాళ్ళకు బయట కూర్చోబెట్టి టెస్ట్ అన్నీ అయిపోయి
ఒక 5-10 నిమిషాలు అయిపోతుంది ఒక పర్సన్. ఎవ్రీ డే ఉంటారా?
మినిమం 100 పైనే వస్తారు మేడం.
ఎవ్రీ డే
ఎవ్రీడే.
ఉండు ఉండు, ఇస్తారు ఇస్తారు.
ఎప్పుడు వేసుకొచ్చారు?
పొద్దున.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఇప్పుడు ఏడుస్తుందా బాబు, చేయించుకోండి.
కాన్పు అయిందమ్మా?
ఇంకా కాలేదు, ఇప్పుడు తీసుకోవాలంటే రిపోర్ట్
మరి తీసుకోండి తొందరగా. ఇప్పుడు ఏం రిపోర్ట్ కోసం వచ్చారు? HIV test.
ఏడుస్తుంది ఆ పాప.
కాదమ్మా, మార్నింగ్ ఇప్పుడు యాక్చువల్గా నేను రావడానికి ఉద్దేశం కూడా అదే. మార్నింగ్ 3 కేసులు వచ్చాయి. ఇక్కడికి వస్తే మార్నింగ్ 6:30కి నాకు ఫోన్ వచ్చింది, హాస్పిటల్లో డాక్టర్స్ లేరు, మీరు వేరే హాస్పిటల్ తీసుకెళ్ళాలని. ఇక్కడ ఉండే ఒక పేషెంట్ మాత్రం వెళ్ళాడు, ఆదిత్య నర్సింగ్ హోమ్లో డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది, ఆడపిల్ల పుట్టింది. బట్ ఇద్దరు కూడా సేమ్ కేసెస్, డాక్టర్స్ లేరని చెప్పి తీసుకెళ్ళమని చెప్పారు. ఎన్ని గంటలకు వచ్చారు మేడం?
మళ్ళీ వాళ్ళని ఎందుకు బయటికి పంపించారు? మా మార్నింగ్ ఏ డాక్టర్ ఉండింది? బీపీ ఉన్నా కానీ, షుగర్ ఉండింది కానీ, ఇంకో ఏదో తీసుకుంటాం మేము తీసుకోం. పేషెంట్ చెలగాట మంచిది కాదు.
Operation theatre
When she will come? ఇది చాలా సీరియస్. ఇప్పుడు ఇదే ఫోన్ చేశాను మార్నింగ్ 6:30కి నాకు కాల్ వచ్చింది.
ఉదయం కాదు, ఉదయం డ్యూటీలో ఎవరు?
కాల్ వస్తే నేను అన్నాను అక్కడ ఉంటారు, అక్కడ పెయిన్స్తో వెళ్ళాము అన్నాను. సరే అక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్నారంటే ఇక్కడ నుంచి నేను మాధవిలత గారితో కూడా మాట్లాడినా మార్నింగ్ మేడంతో. డాక్టరు ఆమెకి ఏమనిందంటే ఇక్కడ డాక్టర్ లేరు, మీరు ఇమ్మీడియట్గా వేరే హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోండి అని చెప్పారు. అక్కడ సిజర్ అయితే సిజర్, నార్మల్ అయితే నార్మల్, అంటే డ్యూటీ డాక్టర్ లేరు. ఇమ్మీడియట్గా నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాను. ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే సరే అమ్మా నేను మాట్లాడతాను అని చెప్పి చెప్పారు.
అన్న లోను.
మరి మాధవిలత గారికి అప్పుడు చేస్తే తను ఎత్తలే, మళ్ళీ తనే రివర్స్ ఫోన్ చేశాను. ఫోన్ చేశానంటే లేదు డ్యూటీ డాక్టర్ ఉంటారు మేము అట్లా పంపించాను.
మెల్లగా మెల్లగా మెల్లగా.
బట్ ఏమీ రీజన్ లేదు, డ్యూటీ డాక్టర్ ఆమెతో పాటు చాకలి వీరేష్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళతో పాటు ఇంకో ఇద్దరిని కూడా బయటికి పంపించారు, ఇక్కడ డాక్టర్స్ లేరు అని చెప్పి. ఇప్పుడు అక్కడ ఆమె 6:30 కంటే 7:30కి అంతా ఆదిత్య నర్సింగ్ హోమ్లో జాయిన్ అయ్యారు. అంటే ఇంక వెళ్ళిపోమంటే ఇంక వాళ్ళు ఎక్కడ దగ్గర ఉందో అక్కడ కన్వీనియంట్ హాస్పిటల్లో వీళ్ళు జాయిన్ అయ్యారు.
ఇబ్బంది
నార్మల్ కాన్పు బేబీ పుట్టింది. మేమేమంటున్నామంటే ఏదన్నా అంటే పడకలు లేవు, ఆ హాస్పిటల్లో బెడ్స్ లేవు. మేడం మాధవలత గారు చెప్పడం ఏమంటే హాస్పిటల్లో బెడ్స్ లేవు అంటుంది, ఒకసారి డాక్టర్స్ లేదు, డాక్టర్స్ ఉన్న ఏదో ఒక రీజన్తోన ప్రాపర్ రీజన్ లేదు మేము బయటికి పంపించమంటున్నాం. ప్రాపర్ రీజన్ ఏంటి అసలు? సార్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు కలెక్టర్ దగ్గర ఉంటాను, మీటింగ్లో ఉన్నానమ్మా నాకు పంపించు అన్నారు.
ఒకసారి
ఎక్కడుంది దాని ఇష్టం ఇవ్వండి. మీకు ఎంతమంది కావాలి డాక్టర్స్, ఎన్ని బెడ్లు కావాలి, ఎక్స్ట్రా బెడ్లు ఎన్ని కావాలి,
మేడంతో ఒకసారి. మేడం ఎక్కడ ఉంది? ఓటీలో.
విజిట్ చేస్తానని చెప్పాను మాధవలత గారు. ఇప్పుడు సిజరిన్లో ఉందా? డైలీ ఎన్ని ఆపరేషన్స్ అవుతాయి ఇక్కడ హాస్పిటల్? డైలీ ఎన్ని కాన్పులు అవుతాయి అంటే నార్మల్గా? ఒక రోజు 50, ఒక రోజు అతను వసంత అంటే లేడీనా వసంత అని ఆమె మార్నింగ్ ఎన్నింటి వరకు ఉంది ఇక్కడ? మేడం వచ్చారా? ఆమె ఉన్నారా? ఆమె పిలిపించండి. చూడండి, ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంతసేపు అంటే కాదమ్మా, నువ్వు ఆశా వర్కర్వి కదమ్మా, మళ్ళీ మీకు చూడలేదా? డెలివరీ డేట్ టైం అయిపోయింది. మార్నింగ్ ఎన్ని మరి డ్యూటీ డాక్టర్ లేరా? 8కి ఇక్కడ ఉన్నారు. మరి ఇప్పుడు ఎంత అయింది టైం? అట్లా గాత్రించుకుంటే ఎట్లా? టైం ఎట్లా ఉంది అంటావు, నాకు అర్థం కాలే. కోడలా ఫస్ట్ కాన్పా?
మళ్ళీ మీరు చూసుకోలేదా మధ్యలో?
ఇక్కడే ఉంటాడమ్మా, చూస్తాను. వీడు వాళ్ళని పోయొచ్చాను.
ఎక్కడున్నారు మాధవీలత గారు?